దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు రెండు. ఈరోజు వాక్య భాగము, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. రోమా ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరు మీ పిల్లవానితో నీవు ఈ ఆస్తి అంతటికి హక్కుదారుడివి అని చెప్పిన ఎడల వాడు గ్రహించగలడా? నీవు చెప్పునది వానికి అర్థము కాదు. చిన్న పిల్లవాడు కొన్ని సంగతులను మాత్రమే గ్రహించగలడు. క్రమక్రమముగా కొద్ది కొద్దిగా మీ యొద్ద నుండి వాడు అనుభవించగలడు గాని ఆ పసితనములో ఆస్తంతయు తనది అన్నది వాని ఊహకందని విషయము. ఒక నయా పైస విలువ ఏమో వానికి తెలియదు. ఈ ఆస్తి విలువ వాడెట్లు లెక్కించగలడు? స్వాస్థ్యము యొక్క విలువను గ్రహించుటకు యుక్త వయసు రావలెను. అట్లే నీవును తన నిత్య సంకల్పమును నెరవేర్చుటకై నీవు తన జత పనివాడుగా పాలిభాగస్థుడుగా ఉండవలనని దేవుడు కోరుచున్నాడని విషయమును నీవు ఆత్మీయముగా పరిపక్వతలోనికి వస్తేనే గాని గ్రహింపజాలవు. దానియేలు గ్రంథములో దేవుడు ఎట్లు కొందరు యవనస్తులను ఏర్పరచుకుని వారి ద్వారా తాను నియమించిన న్యాయమును ధర్మమును నెరవేర్చి ఉన్నత అధికారులను సిగ్గుపరిచెనో చూడగలము. ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాక్యమును ఎడతెగక ధిక్కరించుచుండిరి. దేవుడు తన ప్రవక్తల ద్వారా అనేక మారులు వారిని హెచ్చరించెను. అయినను వారు పశ్చాత్తాపడరైరి. తుదకు దేవుడు వారిని శిక్షించి బబులోనుకు చెరగా పంపెను. యెరూషలేము ప్రాకారపు గోడలు పడగొట్టబడెను, మందిరము నాశనమయ్యెను. ఈ రీతిగా దేవుడు పాపమును తప్పక శిక్షించునని తెలియపరచెను. అదే సమయములో తన ప్రజల పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశము ఏమాత్రము మారలేదు. ఇశ్రాయేలీలు ఇప్పుడు చెరపట్టబడిన వారు అయినను వారు దేవుని ప్రజలే.
దేవుడు వారిని విడువక ప్రేమించెను. దేవుని ప్రేమ మారక ఏకరీతిగా నిలిచియున్నను తన ప్రేమకు ఎవరు బద్దులైరో వారినే దేవుడు వాడుకొనగలిగెను. దేవుని వాక్యమునకు లోబడిన వారు కొద్దిమందియే, లోకమాయలకు లోబడిన వారు అనేకులు. ఈ దినముల్లో కూడా దేవుని వాక్యమునకు లోబడి ఆయన ఆజ్ఞలను నెరవేర్చవలనని కోరువారు కొద్దిమందియే. వీరినే శేషము అందురు. Praise the Lord.